ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు చొల్లంగి అమావాస్య. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము. తిథి అమావాస్య సాయంత్రము ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. తదుపరి తిథి పాడ్యమి. నక్షత్రము ఉత్తరాషాఢ ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము శ్రవణం. వర్జ్యము మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషముల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషము వరకు. రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుండి ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషములకు. సూర్యాస్తమయము ఆరు గంటల ఐదు నిమిషములకు.